హాయ్ అండి, అందరూ బాగున్నారా? మా వీధిలో మా ఫ్రెండ్ అన్నపూర్ణ గారు వాళ్ళ ఇంట్లో ఈరోజు హనుమాన్ సాలీసా పారాయణం అండి. మేమంతా వెళ్ళాము. హనుమాన్ సాలీసా, సుందరకాండ ఇవన్నీ చాలా చాలా బాగా జరిగిందండి. మీరు కూడా చూడండి.
సుమతి నివారణ సుమతి సంగి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ ఆజ వజ్ర శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప జగవందన విద్యావాన గుణీయతి సాధుర రామ.
11 సార్లు హనుమాన్ సాలీసా చదివిన తర్వాత సుందరకాండ సంస్కృతంలో ఉంటుంది కదండి, అందరితో కలిసి తెలుగులో చదవటం నాకు చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. మీరు వినండి.
సుందరమైనది సుందరకాండ, సుందరమెంతో సుందరము, మారుతి విజయము మరి మరి వినగా మనసే పరవశముందెనుగా. సుగ్రీవుండను వానరరాజు శ్రీరాముని ప్రియమిత్రుండు, సీతను వెతకగ నలు దిక్కులకు వానర సేవను పంపెనుగా. నలులు నీలుడు జాంబవంతుడు జాతి సుతుడు అంగదుడు హనుమంతుని వెంటరాగా దక్షిణ దిక్కున పయనించి శతయోజనముల విస్తీర్ణము గల సంద్రమునెట్టుల దాటుదము, జానకి నెట్టుల చూచెదమనుచు దుఃఖము నొందెని కపివరులు. అతి భీకరమగు సంద్రము దాటక అంజని పుత్రుని కలుగనుచు ఉత్సనంబుల మర్దించి దేహము పెంచి అతి వేగంబున ఆకాశంబున విహరించి కృతయుగంబున పర్వతంబులు రెక్కలు కదిలిన గగనమున విహరించుచు భయభ్రాంతులు కల్పగా మునులా ఇంద్రుని ప్రార్థించి దేవరా.
సుందరకాండ అయిపోయిన తర్వాత రాజేశ్వరి గారు అన్నమాచార్య కీర్తనలు పాడారు. మేము అందరం కలిసి హారతి పాట కూడా పాడామండి.
శ్రీ రఘురామ కులమును నీవే గోవిందుడా, మాకు నిధియు నిదానము నీ నామము.
ఆత్మ నిదానాంజనము నీ నామమే మాకు నిధియు నిదానము. నీ నామమే ఆత్మ నిదానాంజనము. నమో నమో కేశవ, నమో నారాయణ, నమో నమో మాధవ, నమో గోవింద, నమో నమో.
మనోహరాయ మామకాభీష్టదాయ మంగళం. చందనానుచర్చితాయ మంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మైతమంగళం. లలితరత్నకుండలాయ తులసీవనమాలికాయ మంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మైతమంగళం. దేవకీ పుత్రాయ దేవదేవోత్తమాయ గురువరాయ భవ్యమంగళం. సీతారామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మైతమంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ అండజాతవాహనాయ మంగళం. సీతారామచంద్రాయ మామకాభీష్టదాయ మైతమంగళం. విమలరూపాయ విదిత వేదాంత వేద్యాయ సుజనచిత్తకామితాయ సుగతమంగళరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మైతమంగళం.
రామదాస హృదయ తామరసనివాసాయ స్వామి భద్రదేవరాయ సర్వమంగళం.
సీతారామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మైతమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మంగళం.
సీతారామచంద్రాయ మనోహరాయ మామకాభీష్టదాయ మంగళం మంగళం.
సరే అండి, మొత్తం మీద మా ఫ్రెండ్ అన్నపూర్ణ గారి ఇంట్లో హనుమాన్ సాలీసా చాలా విజయోత్సవంగా సాగిందండి. అందరికీ ప్రసాదాలు, తాంబూలాలు అన్నీ ఇచ్చి సంతోషంగా సాగనంపారు. ఈ వీడియో ఎంతమందికి నచ్చిందో తప్పనిసరిగా కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? బాయ్ అండి.